అమ్మా, అయ్యా, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న టాపిక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? స్టోరీ నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
షుగర్ అంటే మధుమేహం ఉన్నవారు పీచు పదార్థాలు అంటే ఫైబర్, ప్రోటీన్లు, ఆకుకూరలు మరియు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. తెల్ల అన్నం, చక్కెర, బేకరీ పదార్థాలు, తీపి పండ్లు మరియు ప్రాసెస్ చేసిన ఆహారాన్ని పూర్తిగా మానేయాలి. రోజుకు ముప్పై నిమిషాల వ్యాయామం, సమతుల్య ఆహారంతో రక్తంలో చక్కెర స్థాయిలను సులభంగా నియంత్రించవచ్చు. ఏం తినాలి అంటే సురక్షితమైన ఆహారం. కూరగాయలు: క్యాబేజీ, బ్రోకలీ, పాలకూర, బెండకాయ, కాకరకాయ, సొరకాయ వంటి పీచు అధికంగా ఉండే ఆకుకూరలు. ధాన్యాలు: గోధుమలు, బ్రౌన్ రైస్, ఓట్స్, మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు. ప్రోటీన్: పప్పులు, మొలకలు, గుడ్లు, చేపలు, చికెన్ అంటే మెల్లపాటి మాంసం. పండ్లు: జామ, దానిమ్మ, పుచ్చకాయ, యాపిల్, బొప్పాయి అంటే మితంగా. ఇతరాలు: మజ్జిగ, పెరుగు, బాదం, వాల్నట్స్. ఏం తినకూడదు అంటే తగ్గించాల్సిన ఆహారం. తీపి పదార్థాలు: చక్కెర, బెల్లం, తేనె, స్వీట్లు, ఐస్ క్రీంలు, కూల్ డ్రింక్స్. పిండి పదార్థాలు: తెల్ల అన్నం, మైదా, వైట్ బ్రెడ్, బిస్కెట్లు, కుకీలు. పండ్లు: మామిడి, అరటి, సపోటా, ద్రాక్ష అంటే ఎక్కువ తీపి ఉన్నవి. దుంపలు: బంగాళదుంప, చిలగడదుంప అంటే తగ్గించడం మంచిది. జంక్ ఫుడ్ అంటే ఫ్రైడ్ ఫుడ్స్, ప్రాసెస్ చేసిన మాంసం, ప్యాక్ చేసిన స్నాక్స్. కీలక చిట్కాలు: ఒకేసారి ఎక్కువ తినకుండా కొద్ది కొద్దిగా ఎక్కువసార్లు అంటే స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ తినడం మంచిది. ఆహారంలో ఫైబర్ అంటే పీచు ఉండేలా చూసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ అకస్మాత్తుగా పెరగవు. రోజూ యోగా లేదా నడక చేయడం చాలా ముఖ్యం.